మీలో ఎంతమందికి ఈ మెంతికూర అంటే తెలుసు అనేది కామెంట్ చేయండి. నాకైతే ఒక 3 ఇయర్స్ బ్యాక్ వరకు కూడా మెంతికూర అంటే అసలు ఏంటో కూడా తెలియదు. అందరూ చెప్తుండేవారు ఆకుకూరలానే, అంటే నార్మల్గా తోటకూర పప్పు, గోంగూర పప్పు వండుకుంటాం కదా, అలానే వండుకుంటే సరిపోతుంది అనేవారు అనమాట. కానీ ఈ మెంతికూర అనేది పెసరపప్పు వేసి వండుకుంటే బాగుంటుంది అని చెప్పి అయితే చెప్పారు. పెసరపప్పు మెంతికూర కూడా చాలా బాగుంటుంది. అది కూడా డైరెక్ట్గా తాలింపు పెట్టుకొని అయితే చేసుకోవాలి. ఇంకా నేనైతే ఈరోజు అయితే కందిపప్పు వేసి అయితే చేశానన్నమాట. పప్పు మెంతికూర చేసేటప్పుడు ఆనియన్స్ వేస్తే అస్సలకే బాగోదు, వెల్లుల్లి వేస్తేనే బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసేసుకొని జీలకర్ర కూడా అందులోనే వేసేసుకొని అందులోనే వెల్లుల్లి వేసేసుకొని మీరు తిన్న కారంకి సరిపడా పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలి. కారం అయితే వేసుకోకూడదు అనమాట. ఇంకా అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాక అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కూర కూడా వేసేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసి కొంచెం దగ్గరగా మగ్గిన తర్వాత అందులో అయితే వాటరు కందిపప్పు వేసేసుకొని ఒక 5 విజిల్స్ అయితే ఉంచితే మన కందిపప్పు అయితే ఉడికిపోతుంది. ఇంకా చెప్తున్నా, ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ ఉంటుందండి మెంతికూర పప్పు. అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.